Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే విశాల్ మార్ట్కి వెళ్తున్నాను. అక్కడ ఏమేమి తీసుకున్నా, ఏం జరిగింది అనేది వీడియోలో అయితే చూపిస్తాను. మొత్తం చూసేయండి. అప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's to get it.
మేమైతే విశాల్ మార్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే ఒక పర్సనల్ పని మీద ఉప్పల్ అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి విశాల్ మార్ట్కి వెళ్తున్నాం. ఏంట్రా బాబు ఎండలు ఇలా ఉన్నాయి, చచ్చిపోవాల్సిందే బయటికి వెళ్తే. ఇంకా విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మా చిన్నోడి కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను. ఇవన్నీ చూడడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే అన్ని కుప్పలు కుప్పలుగా పడేస్తారు. అందులో నుంచి మనం కావాల్సింది వెతుక్కోవాలి. డ్రెస్ దొరికితే కలర్ దొరకదు, కలర్ దొరికితే సైజ్ దొరకదు. ఏంటో కదా, అన్ని కుప్పలు వెతకాలంటే ఓ అమ్మ వద్దురా బాబు అనిపిస్తుంది. కానీ చూడాల్సిందే, తప్పదు. ఇంకా నేనైతే ఒక ప్యాన్ తీసుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు, కలలానే మిగిలిపోతుంది. ఇంట్లో అయితే దోశ ప్యాన్ ఖరాబ్ అయిపోయింది. ఇంకొక దోశ ప్యాన్ తీసుకుందామని జ్యూస్ అయితే ఒకటి తీసేసుకున్నా. అక్కడ అన్నీ చూస్తాం ఏదో తీసుకోవాలని, కానీ మళ్ళీ అక్కడ పెట్టేస్తాం. ఇదంతా తిరుగుతూ ఉంటే ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. ఫస్ట్ అయితే ఏం తీసుకోవద్దు, మనకు కావాల్సినవి మాత్రమే తీసుకోవాలని వస్తాం. కానీ ఏంటో అక్కడికి వెళ్ళగానే మైండ్ మారిపోతుంది, నచ్చినవన్నీ తీసేసుకుంటాం. అంతే కదా. మీరు కూడా అలానే అయితే కామెంట్ చేసేయండి. మా బావ అయితే కన్నయ్యని ఎత్తుకున్నాడు, నేనైతే షాపింగ్ చేస్తున్నా. ఇంట్లో బాటిల్స్ ఉన్నాయి కానీ ఎందుకో మళ్ళీ కొత్తవి తీసుకోవాలనిపించింది, అందుకోసమని బాటిల్స్ అయితే తీసుకున్నాను. నాకు అక్కడ ఇంట్లో లేని కలర్స్ కనిపించాయి, అందుకని మనం తీసుకున్నా తీసుకోకపోయినా మాలంతా తిరగాల్సిందే కదా. ఎందుకంటే ఏమైనా కొత్తగా కనిపిస్తాయో తీసుకుందామని చూస్తాం కదా. మీరు కూడా అంతేనా? కామెంట్ చేసేయండి. నేనైతే ఒక బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు నచ్చలేదు. కలర్ నచ్చింది కానీ అక్కడ బ్యాగ్ అయితే నచ్చలేదు, క్వాలిటీ కూడా అంత లేదు. ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని ఇంకా వచ్చేసాం.
ఫ్రెండ్స్, ఇంతసేపు షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ, ఎందుకంటే నేను ఫస్టే వీడియోలో మెన్షన్ చేశాను అక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు వెళ్తున్నామని చెప్తా అన్నాను. కానీ నాకు అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు. చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను, అవి వీడియోలో అయితే యాడ్ చేశాను, సరిపెట్టుకోండి. నేనైతే విశాల్ మార్ట్లో ఏమేమి తీసుకున్నాను, ఎంత బిల్ అయిందో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే అసలు నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, చూడండి. మా చిన్నోడి కోసం అయితే ఇవి తీసుకున్నా, షర్ట్ అండ్ షార్ట్. ఇది సెట్ 200 ఏమో పడింది. ఇది నాకు బాగా నచ్చింది. మా చిన్నోడికి కలర్ కూడా లేకుండే. అసలు వెళ్ళిందైతే మా చిన్నోడి సమ్మర్ డ్రెస్సెస్ తీసుకోవడం కోసమే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇది దీనికి ఆపోజిట్ ఇది.
ఇది కూడా 200 పడింది. నెక్స్ట్ సమ్మర్ బనీన్స్ అయితే తీసుకున్నాం. చాలా బాగుంది క్లాత్ అయితే, నాకు చాలా నచ్చింది. మా చిన్నోడికి ఎప్పుడు తీసుకున్నా విశాల్ మార్ట్లోనే తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చి ఇదైతే తీసుకున్నాం. ఎలా ఉంది? బాగుంది. క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది 65 రూపీసే పడింది. ఇదేమో 99, 100 రూపీస్ పడింది. ఇది కూడా అంతే. మా కన్నయ్య కోసం అయితే ఈ 5 తీసుకున్నాను. ఇవి 3 డైలీ యూస్కి, ఇవి అట్లనే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూజ్ అయితే ఉండాలి కదా అన్నట్టుగా తీసుకున్నాను. పిల్లలకి ఎప్పుడైనా ఎక్కువగానే ఉండాలి. టైట్ టైట్ డ్రెస్సులు కూడా బాగుండవు, అందుకనే నేను కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను, మళ్ళీ మళ్ళీ యూజ్ అవుతుందని. నెక్స్ట్ వచ్చేసి బాటిల్స్ అయితే తీసుకున్నాను. బాటిల్స్ ఉన్నాయి కానీ అవి సరిపోవట్లేదు ఫ్రిడ్జ్లో, అందుకని ఇంకా 4 బాటిల్స్ అయితే తీసుకున్నాను. 4 బాటిల్స్ ఇవి. ఇది ఓన్లీ 30 రూపీస్ పడింది. ఈ 2 30 రూపీస్, ఇవేమో 20 రూపీస్. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఈ కలర్ లేవు మా ఇంట్లో, అందుకనే ఈ కలర్ తీసుకున్నా. ఇది నా ఫేవరెట్ కలర్, అందుకే ఈ కలర్ తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ ప్యాన్ అయితే తీసుకున్నా. మా ఇంట్లో ఉన్నది ఖరాబ్ అయిపోయింది. ఇంకా ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా, కానీ వీలు అవ్వలేదు. ఈసారి ఎలాగైనా తీసుకోవాలని వెళ్ళాను, తీసేసుకున్నాను. ఇంకా దోశ వేసుకొని తినేయడమే. నెక్స్ట్ ఓట్స్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. 1 ప్యాకెట్ 90 రూపీస్ అయితే 2 ప్యాకెట్స్ ఆఫర్లో ఉన్నాయి, ఇంకా 2 తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే హీల్స్ తీసుకున్నా, 400 అలా పడింది. నాకైతే ఎందుకో ఇవి చూడగానే బాగా నచ్చాయి. ఇంకా మా బాబా ఉన్నాయి కదా ఎందుకు అవసరమా అన్నాడు, కానీ నాకు నచ్చింది ఏదైనా సరే తీసేసుకుంటా. ఇంకా రేట్ గురించి అస్సలు ఆలోచించలేదు. ఇవి నార్మల్గా రేట్ ఎక్కువ పడినట్టు అనిపించింది, కానీ బయట వచ్చి చూస్తే అలా ఏం లేదు. విశాల్ మార్ట్లో చాలా తక్కువగా ప్రైస్ ఉంటుంది. బాటిల్స్ వచ్చి బయట 40 రూపీస్ అలా ఉంటే అక్కడ 20 రూపీస్ ఉన్నాయి. నేను చిన్నోడికే కాదు, అక్కడ ఏమైనా అక్కడికే వెళ్తాం, అక్కడే తీసుకుంటాం సామాన్ కూడా. మీరు ఎక్కడికి వెళ్తారో కామెంట్ చేయండి. బిల్ వచ్చేసి 2000 అలా అయింది. ఈసారి చాలా తక్కువ అయింది, ఎందుకంటే మా ఇంట్లో ఆల్మోస్ట్ సామాన్స్ ఉన్నాయి, ఇంకా అలా తక్కువగా తీసుకున్నాం. టైంపాస్ కోసం చిన్నోడు షాపింగ్ కని వెళ్ళాం, ఇంకా ఇవి కూడా తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పూతరేకులు అయితే తీసుకున్నా, కానీ ఇది విశాల్ మార్ట్లో తీసుకోలేదు.
వస్తుంటే దారిలో ఆత్రేయపురం పూతరేకులు అని ఉన్నాయి. నా ఫేవరెట్ పూతరేకులు. ఎక్కడ కనిపించినా తీసుకొని తినేస్తాను. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ఇవైతే తీసుకున్నా, నాకు చాలా ఇష్టం. మీకు కూడా పూతరేకులు ఇష్టం అయితే కామెంట్ చేయండి. ఇంకా నా విశాల్ మార్ట్ షాపింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ మాత్రం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.